హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Paddu vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటబుల్ మంచూరియా. మీకు ఇది రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. అసలు ఆ టేస్ట్ మాత్రం ఎటూ తీసిపోదు, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. 100కి 200% అయితే కుదురుతుంది. మీకు చూస్తున్నారు కదా, చూడడానికే కాదండి, టేస్ట్ కూడా ఒక లెవెల్లో వచ్చేసింది అనమాట. ట్రస్ట్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇదే ఫ్లేవర్, ఇదే టేస్ట్ మీ సొంతం అవుతుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే ఇది కొంచెం చాలా ఇష్టం అండి వాళ్ళకి మంచూరియన్. బయట చేసేదానికన్నా ఇంట్లో ఒకసారి ట్రై చేద్దాము, ఎంత బాగుంటుందో, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయని అయితే నేను ట్రై చేశాను. పర్ఫెక్ట్ వచ్చేసింది. సో ఓకేనా, ఇది హెల్తీ ఫుడ్ అని చెప్పను, బట్ అప్పుడప్పుడు అయితే ప్రిఫర్ చేయొచ్చు. స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా మీరు ట్రై చేయండి, ఓకేనా. ఒక బౌల్ అయితే తీసుకున్నానండి నేను. ఒక కప్పు క్యాబేజీ తురుము చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. హాఫ్ కప్పు క్యారెట్ తురుము కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవద్దు, కొంచెం డిఫరెన్స్ తీసుకోండి అనమాట. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా ఆ రకంగా. ఇలా రెండు కూడా మిక్స్ చేసేయండి. దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసేయండి అండి. మీరు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి, డెఫినెట్గా కుదురుతుంది. నేను కొంచెం మిరియాల పొడి వేసాను అండ్ కారం కూడా వేసాను. కారం అది కొంచెం ఎక్కువ ఘాటు ఉంటుందని కొంచెమే వేసానండి. మీకు తగినంత అయితే మీరు తీసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా కలిపేసానండి. ఇవన్నీ మనం తీసుకున్న ఉప్పు కారం అన్నీ ఆ ముక్కలకు పట్టేసేలా అయితే మొత్తం కూడా కలుపుకున్నాను. ఇలా కలిపిన తర్వాత కొంచెం 3 tablespoons of cornflour, 3 tablespoons of maida, రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. నేను తీసుకున్న క్యాబేజీ తురుముకి తగినంతగా. ఒకవేళ మీరు ఎక్కువ తీసుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కొలతలను బట్టి నేను ఇలా తీసుకున్నానండి. దీంట్లో మనం అసలు వాటర్ అనేది యూజ్ చేయలేదు. చూస్తున్నారు కదా వీడియోలో, వాటర్ యూజ్ చేయని అవసరం లేదండి. ఎందుకు అంటే క్యాబేజీలో మనకి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మనం కలుపుతున్నప్పుడు వాటర్ అనేది ఎలివేట్ అవుతుంది. సో దాని ప్రకారం మనం వాటర్ అస్సలు యాడ్ చేయని అవసరం లేదు. మీరు ట్రై చేస్తుంటే మీకే అర్థమవుతుంది నేను చెప్పేది ఏంటి అనేది, ఓకేనా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఉండలుగా చుట్టుకోండి. ఈ ఉండలు పగలకుండా ఉండాలన్నమాట. మనం పర్ఫెక్ట్గా ఆ పిండి అన్ని కొలతలతో సమానంగా అన్నీ తీసుకుంటే ఇలా వస్తుంది. మీకు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కొలతలు లేకుండా ఎలా పడితే అలా మిక్స్ చేసుకున్నారనుకోండి, ఈ పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే రాదు, ఓకేనా. ఇదొక్కటి రిమైండ్ చేసుకొని చేయండి, ఓకే. ఇలా మొత్తం బాల్స్ ప్రిపేర్ చేసుకున్నాను నేను అంతా కూడా. చూసారు కదా, ఇవి పగలకుండా ఉండాలి అండ్ ఆయిల్లో వేసినప్పుడు కూడా పగలకుండా ఉంటాయి మనం కలుపుకునే దాన్ని బట్టి. ఇదొక్కటి కొంచెం గమనించుకొని చేసుకోండి. ఇలా ఆయిల్ మనకి మునిగిపోవాలండి. ఈ బాల్స్ అనేవి మునిగిపోయేలా అయితే ఆయిల్ తీసుకోండి ఒక గిన్నెలో. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసుకుందాం. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి మనకి ఏంటి అంటే అవి ఫ్రై చేసుకున్న తర్వాత ముట్టుకుంటే పగలకుండా ఉండాలి. ఇవి మీకు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఒక 2 డేస్ వరకు ఇవి మనం ఫ్రై చేసుకునే ముక్కలు ఒక 2 డేస్ ఒక బాక్స్లో అలా పెట్టుకొని కావాలి అన్నప్పుడు మనం మంచూరియా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ అప్పటికప్పుడు చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, ఓకేనా. అది మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసుకోండి. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు వరకు అయితే చేస్తున్నాను.
ఓకేనా? ఇలా మొత్తం బాల్స్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసేసి చక్కగా పక్కకు పెట్టేశాను. మనం ఏంటి అంటే ఇలా అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా ఇవన్నీ ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకుంటే మనం లాస్ట్లో ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఓకే, చూడండి ఒకసారి నేను చేసిన బాల్స్ ఇలా మెత్తగా పట్టుకొని చూస్తుంటే అస్సలు తునగట్లేదండి, స్టిఫ్గా ఉన్నాయన్నమాట. ఇలా ఉంటే ఏంటంటే మనం ఆ గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకున్నప్పుడు సూపర్ ఉంటుంది, లుక్ వైజ్ బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది విరగకుండా. ఓకేనా? ఇలా మనం వేరే కడాయిలో ఆయిల్ తీసుకున్న తర్వాత నేను వెల్లుల్లి ఉంటుంది కదండి, ఆ వెల్లుల్లి పైన పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసాను. అండ్ ఉల్లిగడ్డ కూడా వేసేసాను, ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి. ఓకేనా? ఇవన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోండి. అండ్ క్యాప్సికమ్ ముక్కలు చిన్నగా తరిగి పెట్టుకున్నానండి, ఇవి కూడా కొంచెం మనకి ఆ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అండ్ వెనిగర్ యాడ్ చేశానండి. And red chilli sauce, vinegar తర్వాత రెడ్ చిల్లీ సాస్. ఇవి మీరు కంపల్సరీ ప్రతిదీ మిస్ చేయకుండా చేస్తేనే టేస్ట్ ఉంటుందండి. And soya sauce. Okay, then వచ్చేసి టమాటో సాస్ కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేయండి ఈ మిక్చర్లో. వీటికి మంచూరియాకి టేస్ట్ అనేది వీటి ద్వారానే వస్తుందండి. ఓకేనా? పర్ఫెక్ట్గా మీరు ట్రై చేస్తే 100% అయితే పక్కా కుదురుతుంది. మీ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? నేను ముందుగా అయితే కొంచెం కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇది మొత్తం కూడా మిక్స్ అవ్వడం కోసం, ఇది మనకు లాస్ట్లో గ్రేవీలాగా రావాలి కాబట్టి మనం ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే ఏంటంటే టేస్ట్ ఒక లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి. ఒక స్పూన్ అయితే నేను వాటర్లో యాడ్ చేసి పెట్టుకున్న ఆ మిక్చర్ అయితే నేను దీంట్లో యాడ్ చేసేసాను. ఓకే, ఇది మొత్తం కూడా ఇలా మిక్స్ చేసేయండి. చేసిన తర్వాత కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసేయండి. చూసారు కదా, మొత్తం యాడ్ చేసేసాను. ఇదంతా కలిపేసేయండి. ఇందులో వాటర్ అనేది అస్సలు అవసరమే లేదండి, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. కొంచెం షుగర్ యాడ్ చేశాను, మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఓకేనా? పర్ఫెక్ట్గా వస్తుందండి. మొత్తం కూడా ఇలా మిక్స్ చేసి పెట్టేశాను, చూసారు కదా. సో మీరు డెఫినెట్గా ఇలానే చేసేసుకోండి. కంప్లీట్ అయిందండి. నేను ఇందులో మనకి గ్రీన్ అవి ఉంటాయి కదండి, ఉల్లి ఆకులు ఉంటాయి కదా, అవి యాక్చువల్గా నాకు ఇప్పుడు దొరకలేదు. అవి కూడా మీరు యాడ్ చేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. బట్ నేనేంటి అంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఫైనల్గా ఒక ప్లేట్లోకి అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఫైనల్గా మీరు ఒకవేళ మీ దగ్గర ఉల్లికాడలు ఉంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసుకోవచ్చు. లెమన్ జ్యూస్ కొంచెం యాడ్ చేశాను పైన. ఉల్లిపాయతో ఇలా మనం ఒక్కొక్కటి స్పూన్తో తింటుంటే ఎంత బాగుంటుందో అండి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. సో మన ఛానల్ని ఫాలో అవుతున్నారు కదండి, ఇలాంటి మంచి మంచి రెసిపీసే కాదు, మంచి యూస్ఫుల్ టిప్స్ కూడా ఉంటాయి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ అయితే పెట్టానండి. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ మెన్షన్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.